జూనియర్ ఎన్టీఆర్ ప్రస్తుతం టాలీవుడ్ ఇండస్ట్రీలోనే నెంబర్ వన్గా కొనసాగుతున్నారని చెప్పుకోవచ్చు. వరుస విజయాలతో ముందుకు దూసుకుపోతున్నారు. ప్రస్తుతం జూనియర్ ఎన్టీఆర్ త్రిపుర చిత్రం తర్వాత దాదాపు రెండు ఏళ్ళుగా ఇక చూసుకుంటున్నట్లయితే సినిమాలకు గ్యాప్ ఇచ్చి దేవరా అంటూ మరోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నాడు. తనకి ఎంతో ఇక గుర్తుండిపోయే విజయాన్ని ఇచ్చిన జనతా గ్యారేజ్ డైరెక్టర్ కొరటాల శివతో జూనియర్ ఎన్టీఆర్ ఇక చూసుకున్నట్లయితే దేవరా చిత్రాన్ని తెర నిర్మిస్తున్నారని చెప్పుకోవచ్చు. కళ్యాణ్ రామ్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. దేవరా చిత్రానికి సంబంధించి కొద్ది రోజుల క్రితమే ఒక గ్లింప్స్ విడుదల చేయగా ఈ సినిమాపై ఒక్కసారిగా భారీ అంచనాలు నెలకొన్నాయని చెప్పుకోవచ్చు. అంచనాలు మించి ఈ టీజర్ ఉండటంతో ఇక చూసుకున్నట్లయితే సినిమాపై ఒక్కసారిగా అంచనాలను మరింత రెట్టింపు చేసింది. ఏప్రిల్ ఐదో తారీఖున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే కొద్దిసేపటి క్రితమే ఇక జూనియర్ ఎన్టీఆర్ సన్నిహితుల వర్గాల నుంచి వినిపిస్తున్న వార్తల ప్రకారం జూనియర్ ఎన్టీఆర్ భార్య లక్ష్మీ ప్రణతి ఇక రాజకీయాల్లోకి రంగప్రవేశం చేయబోతుందట. ఈ విషయం తెలిసి నందమూరి అభిమానులు ఒక్కసారిగా ఆనందంలో మునిగిపోయారని చెప్పుకోవచ్చు. ఏపీ పాలిటిక్స్ మరికొద్ది రోజుల్లో ఉండబోతున్నాయి. రోజు రోజుకి ఏపీ పాలిటిక్స్ ఇక చాలా రసవత్తరంగా జరుగుతున్నాయని చెప్పుకోవచ్చు. వైసీపీ నుంచి ఎంతోమంది ఇక చూసుకుంటున్నట్లయితే కీలక మంత్రులు, ఎమ్మెల్యేలు ఇక టీడీపీ కండువా కప్పుకుంటున్నారు. ఇక చాలామంది టీడీపీలో చేరి టీడీపీకి సపోర్ట్ చేస్తున్నారని చెప్పుకోవచ్చు. ఇక జనసేన మరియు టీడీపీ రెండు వేల ఇరవై నాలుగులో ఇక చూసుకున్నట్లయితే ఏపీ నుంచి కలిసి పోటీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఇక చూసుకున్నట్లయితే లక్ష్మీ ప్రణతి ఇక కొద్దిసేపటి క్రితమే చంద్రబాబు నాయుడును కలిసి ఇక టీడీపీ తరపు నుంచి ఆమె ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నట. గుంటూరు జిల్లా నర్సాపేట నుంచి ఇక ఆమె చూసుకుంటున్నట్లయితే ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఇదే కనుక నిజమైతే నందమూరి అభిమానులకి ఇది ఒక ఆనందకరమైన వార్త అని చెప్పుకోవచ్చు. ఎన్నో రోజులుగా జూనియర్ ఎన్టీఆర్ ఇక రాజకీయాల్లోకి రావాలని ఆయన అభిమానులు కోరుకుంటున్నారు. కానీ ఆయన ఇంకా నాకు టైం ఉంది, టైం వచ్చినప్పుడు నేనే వస్తానంటూ ఆయన చెప్పుకొచ్చారు. ఇంతలోనే లక్ష్మీ ప్రణతి ఎవరు ఊహించని విధంగా ఆమె రాజకీయాల్లోకి రావడం అనేది అందరూ ఒక్కసారిగా షాక్కి గురవుతున్నారు. ఏది ఏమైనా ఈ వార్తలో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఆమె చూసుకున్నట్లయితే ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్నారని తెలిసి అందరూ చాలా సంతోషంగా ఉన్నారు.